వయనాడ్లో ప్రకృతి విపత్తు వందల కుటుంబాలను చిదిమేసింది. భారీ వర్షాలకు విరిగిపడ్డ కొండచర్యలు గ్రామాలను శవాల దిబ్బలుగా మార్చాయి. ఎవ్వరూ ఊహించని ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతూ పోతోంది. వెంటనే సహాయక చర్యల్లోకి దిగిన Indian Army, N D R F, forest department బృందాలు మట్టి దిబ్బల్లో, కొండచర్యల్లో చిక్కుకుపోయిన వారిని తమ ప్రాణాలకు తెగించి మరీ కాపాడుతున్నారు. ఆర్మీ పని నిబద్ధతను చూసి వయనాడుకు చెందిన ఓ మూడో తరగతి విద్యార్థి ఆర్మీకి ధన్యవాదాలు తెలుపుతూ ఓ లేఖ రాశాడు. ఆ లేఖకు ఆర్మీ కూడా స్పందించింది. దీనితో ఆ లేఖ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రియమైన ఇండియన్ ఆర్మీ, నా జన్మస్థలం వయనాడ్లో ప్రకృతి విలయం విధ్వంసం సృష్టించింది. శిథిలాల కింద చిక్కుకున్న ఎంతో మంది ప్రజలను మీరు ప్రాణాలకు తెగించి కాపాడడం చూశాను. ఆహారం లేకపోయినా బిస్కెట్లు తింటూ సరిపెట్టుకుంటున్నారు. బాధితులను కాపాడడానికి వంతెనలను నిర్మిస్తున్నారు. ప్రజల ప్రాణాల కోసం మీరు శ్రమిస్తున్న తీరు చూస్తుంటే గర్వంగా ఉంది. నేను కూడా ఏదో ఒక రోజు సైన్యంలో చేరి మీలాగా దేశాన్ని రక్షిస్తాను అని ఆ బాలుడు రాసుకొచ్చాడు. బాలుని లేఖను అందుకున్న ఆర్మీ అధికారులు సంతోషం వ్యక్తం చేశారు. ఇటువంటి వారు ఇచ్చే ప్రేరణ వల్ల దేశం కోసం మరింత కష్టపడి పనిచేయాలనే ఇష్టం పెరుగుతుందని పేర్కొంటూ బాలుడి లేఖను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. డియర్ రాయన్, నువ్వు హృదయపూర్వకంగా రాసిన మాటలు మమ్మల్ని భావోద్వేగానికి గురిచేశాయి. దేశ ప్రజలకు ఎటువంటి ఆపద వచ్చినా వారికి తోడుగా ఉండాలనేదే మా లక్ష్యం. మీ లేఖ మా లక్ష్యాన్ని పునరుద్ఘాటిస్తోంది. ఇటువంటి వారు ఇచ్చే ప్రేరణతో మేము మరింత ఉత్సాహంగా పనిచేస్తాం. నువ్వు ఆర్మీ యూనిఫామ్ ధరించి మాతో కలిసి నిలబడే రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాం. అప్పుడు దేశ ప్రజల కోసం కలిసి పోరాడదాం. నీ ధైర్యానికి, స్ఫూర్తికి ధన్యవాదాలు అంటూ ఆర్మీ పోస్ట్ చేసింది. సెల్యూట్ జవాన్ అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు.